హాయ్ ఫ్రెండ్స్, నేను మీ MECHANIC SIVAJIని. మీకు చెప్పే టాపిక్ ఏంటంటే ఇవాళ మనకి విజయవాడలో భారీగా వర్షాలు అయితే బాగా ఒక త్రీ డేస్ నుంచి ఫుల్ వర్షాలు అయితే ఉన్నాయి. మనం వీడియో చేద్దాం అనుకున్నాం కానీ టైం సరిపోవట్లేదు. ఈ వర్షానికి మొబైల్ తడిసిపోయడం కానీ, మన వర్క్షాప్ వచ్చే టైంలో కానీ, ఇక్కడ వర్క్షాప్కి వచ్చాక వెహికల్స్ కానీ మనకు టైమింగ్ సరిపోవట్లేదు. ఇప్పుడు ఇదేంటంటే మనం వర్షాకాలంలో మెయిన్ చెక్ చేసుకోవాల్సిన పాయింట్స్ అనేది మీకు క్లారిటీగా ఈ వీడియోలో వివరిస్తాను. మన వెహికల్ వచ్చేసరికి ఏ కార్ అయినా సరే మనకి వర్షాకాలంలో మెయిన్గా ఉండాల్సింది ఏంటంటే వైపర్ మోటారు, వైపర్ బ్లేడ్లు, వైపర్ ట్యాంకుల వాటర్ అనేది మనకు పర్ఫెక్ట్గా ఉండాలి. ఎందుకంటే అవన్నీ పర్ఫెక్ట్గా లేకపోతే మనం డ్రైవింగ్ చేసేటప్పుడు కానీ వైపర్ మోటార్ సరిగ్గా పనిచేయకపోయిందంటే మనకు వర్షం పడేటప్పుడు మనం బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు మనకు అద్దం సరిగ్గా క్లీన్ అవ్వదు. అలాగే వైపర్ బ్లేడ్లు బాగున్న ఉన్న మోటార్ పనిచేస్తా కానీ బ్లేడ్లు అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. ఎందుకంటే బ్లేడ్లు పర్ఫెక్ట్గా లేకపోతే మనకి మధ్యలో గాడి సరిగ్గా గీత పడతా ఉంటాయి. ఆ గీతలు పడకుండా మనం ఏం చేయాలంటే వైపర్ బ్లేడ్లు అనేది కొత్త చేసుకోవాలి. వైపర్ ట్యాంకుల వాటర్ మెయిన్గా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక్కోసారి రైన్ తక్కువ పడ్డప్పుడు ఏంటంటే మన అద్దం మీద వాటర్ మచ్చలని పడినప్పుడు అలాగే ఉంటుంది. మనం వాటర్ ప్రెస్ చేసుకొని దాన్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. అలాగే ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ పాయింట్, మనకు వెహికల్లో మనకి వర్షాలు పడేటప్పుడు లోనంతా ఫాగ్ వస్తుంది. ఫాగ్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే మనం అక్కడ ఏసీ ఇంటి దగ్గర మోడ్స్ ఉంటాయి. ఆ మోడ్స్ అనేది కంపల్సరీ పర్ఫెక్ట్గా చెక్ చేసి మార్చుకోవాలి. కాళ్ళ మోడ్ కానీ కాళ్ళ మోడు మనకి ఎక్కువ గ్లాస్ అనేది ఫాగ్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ మనకి బయట నుంచి వచ్చే వర్షానికి ఫాగ్ పట్టకుండా మనం కంపల్సరీగా అద్దానికి కంపల్సరీగా మనం ఏసీ అనేది ఫిట్ చేసుకోవాలి. మీకు హీట్ కావాలంటే హీట్ పెట్టుకోవచ్చు, కూల్ కావాలంటే కూల్ పెట్టుకోవచ్చు. అలాగే ఇంకోటి ఏంటంటే మనం మెయిన్గా బండి చెక్ చేసుకోవాల్సింది under body. Under body compulsory under body painting అనేది కంపల్సరీ ఉండాలి. మెయిన్గా ఈ వర్షాకాలం అనేది కంపల్సరీ అండర్ బాడీ పెయింట్ అనేది ఉండాలి. అండర్ బాడీ పెయింట్ లేకపోతే ఏమవుతుందంటే మనకి కంపల్సరీగా రెస్ట్ అనేది వస్తుంది. మనం వర్షాన్ని తిరగటం కానీ అటు ఇటు తిరగటం వల్ల మనకు రెస్ట్ అనేది వస్తుంది. ఆ రెస్ట్ అనేది రాకుండా మన బాడీ కింద చాయిస్ మొత్తం పర్ఫెక్ట్గా ఉండాలనుకుంటే బాడీ మనం అండర్ బాడీ పెయింట్ అనేది ఒకటి వేసుకోవాలి. అండర్ బాడీ పెయింట్ కాస్ట్ కూడా పెద్ద రీజన్ ఎక్కువ ఒక త్రీ థౌసండ్ త్రీ థౌసండ్ నుంచి ఫోర్ థౌసండ్ లోపల ఉంటుంది. దానికోసం మనం వెహికల్గా పాడు చేసుకున్నంత రిస్క్ ఉండకూడదు. ఎందుకంటే మనం వాష్ చేసుకున్నా కానీ నాలుగు సార్లు వాష్ చేసినా కానీ అదే అమౌంట్ అవుతుంది. అదే అమౌంట్తో మనం కింద అండర్ బాడీ పెయింట్ వస్తుంది. మనకి రెస్ట్ అనేది రాదు తొందరగా. ముందు మేము రెస్ట్ రాకుండా ఉంటుంది. ఆ రెస్ట్ రాకపోతే మనకి ఏమైందంటే వెహికల్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, కింద అనేది రెస్ట్ రాదు, సూపర్గా ఉంటుంది. అలాగే ఇంకోటి ఏంటంటే మనం కంపల్సరీగా వన్ వీక్ ఒకసారి అయినా కంపల్సరీగా అండర్ బాడీ వాష్ అనేది చేయించుకోవాలి. ఎందుకంటే మనం వాటర్లో తిరిగినప్పుడు చిన్న చిన్న రాళ్ళు అనేసి చెప్పి మన శాఖ దగ్గర కానీ అక్కడ ఇక్కడ కానీ మనకి కింద సస్పెన్షన్ దగ్గర అయినా కంపల్సరీగా అవుతాయి. మనకి అప్పుడు ఏం చేసుకోవాలంటే మనకి కిస్ కిస్ అని లేదంటే రాసబని సోన్లు అని అలాంటివి వస్తూ ఉంటాయి చిన్న చిన్నవి. అదేదాన్ని బాగా గమనించడం వాళ్ళకైతే అర్థమవుతుంది. అవన్నీ రాకుండా మన అండర్ బాడీ వాషింగ్ అనేది కంపల్సరీ చేసుకోవాలి. ప్రతి వన్ వీక్ ఒకసారి అండర్ బాడీ వాష్ చేసుకోవాలి, ఇది వర్షాకాలం ఒకటి. అలాగే ఇవన్నీ అయిపోయిన తర్వాత మనం పర్ఫెక్ట్గా మన వెహికల్ కూడా వెళ్ళే టైం కూడా మన వాటర్ ఎంత ఫ్లోట్ వస్తుంది, ఏదైనా రోడ్డు మీద ఎంత లోతుంది అన్నీ చూసుకొని జాగ్రత్తగా లేదు. ఎందుకంటే సెన్సార్ లేదు ఇప్పుడు అన్నీ సెన్సార్ వెహికల్స్ కాబట్టి ఏదైనా లైట్గా చిన్న వాటర్ పోయినా కానీ సెన్సార్ అనేది ఫెయిల్ అవుతూ ఉంటుంది. కాబట్టి మనం చూసుకొని జాగ్రత్తగా వర్షాకాలం అనేంత వరకు జాగ్రత్త వాడుకుంటే బండి అయితే హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే కంపల్సరీగా under body paint mandatory, wiper ట్యాంక్లో మోటరు, వైపర్ వాటరు, వైపర్ బ్లేడ్లు, లోన్ ఏసీ అనేది పక్కా కంపల్ మ్యాండేటరీగా ఉండాలి. ఇవన్నీ లేకపోతే కనుక మనకు వర్షాకాలంలో వెహికల్ తోలుకోవాలంటే రిస్క్ అవుతుంది. ఈ రిస్క్ అనేది కంపల్సరీగా అవ్వకుండా జాగ్రత్తగా ఇవన్నీ పాటించండి కారుకి. ఒకవేళ ఏసీ రాకపోతే ఏసీ చెక్ చేయించుకోండి, ఎందుకంటే లోన గాలి అనేది వస్తే మనకు ఫాగ్ అనేది పడుతుంది. ఇంకోటి ఏంటంటే వైపర్ మోటార్ పని చేయకపోతే వైపర్ మోటార్ మార్పించుకోండి, లేదా మనకు కాస్ట్ ఎక్కువ అవుతున్నా కూడా డిస్పోజల్ దాన్ని రిపేర్ అనేది చేస్తుంది. వైపర్ బ్లేడ్ మరి కంపల్సరీ మార్పించుకోవాల్సింది. వర్షాకాలం అనేది కంపల్సరీ వైపర్ బ్లేడ్ మార్పించుకోవాలి. వైపర్ బ్లేడ్ మార్పించుకోకపోతే మనకు అనేది వర్షం వచ్చినప్పుడు వైపర్ రొటేషన్ అయ్యేటప్పుడు కానీ ఆ గీతలు కానీ అవన్నీ పర్ఫెక్ట్గా ఉండదు. తర్వాత మనం మ్యాండేటరీగా ఆయిల్స్ అన్నీ చెక్ చేసుకుంటాం, అవన్నీ ఓకే అయిపోతుంది. కంపల్సరీ మెయిన్గా వైపర్ ట్యాంక్లో మోటరు, వైపర్ వాటరు ఇవన్నీ కంపల్సరీ చెక్ చేసుకోండి. కింద అండర్ బాడీ పెయింటింగ్ అనేది ఒకసారి కంపల్సరీ కొట్టించుకుంటే మనకు వర్షాకాలం అయిపోయింది నుంచి వన్ ఇయర్ దాకా ఉంటుంది. తర్వాత వన్ ఇయర్ తర్వాత మళ్ళీ మనం ప్రేజ్ మళ్ళీ రెస్ట్ అనేది చేయించుకోవచ్చు, లేదంటే లేదు. అండర్ బాడీ పెయింట్ అనేది అది మనం తిరిగేదాన్ని బట్టి ఉంటుంది. మామూలుగా మనం లైట్ అంటే తక్కువ కిలోమీటర్లు తిరిగే వాళ్ళకైతే అండర్ బాడీ పెయింట్ అది వన్ ఇయర్ రావచ్చు, టూ ఇయర్స్ రావచ్చు. బాగా హెవీగా తిరిగి ఘాట్ రోడ్లు తిరిగే వాళ్ళకైతే వన్ ఇయర్ అయితే కంపల్సరీ గ్యారెంటీగా వస్తుంది అండర్ బాడీ పెయింట్ అనేది. మన వీడియో కానీ మన ఇన్ఫర్మేషన్ కానీ నచ్చితే మన ఛానల్ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ మీకు ఆయిల్ సర్వీస్ గురించి, బ్రేక్స్ గురించి, బ్రేక్స్ ఎలా అరిగిపోతాయి అనే దాని గురించి కూడా మీకు వీడియోలు చేసి పెడతాను. అలాగే మన బండి ప్రతిదీ మెయింటెనెన్స్ ఎలా చేసుకోవాలి అనేది, బండి ఎలా తుడుచుకుంటే నీట్గా ఉంటుంది, ఎప్పటికప్పుడు మన కొత్తదానిలా ఉండాలంటే ఎలా కడుక్కోవాలి, ఏంటి, ఏ పాలసీ వాడాలి కూడా మీకు చూపిస్తాను. మన ఇన్ఫర్మేషన్ నచ్చితే మన ఛానల్ సపోర్ట్ చేయండి.